తెలుగు రాష్ట్రాల ప్రజల్ని ఫిబ్రవరి ఎండింగ్ నుంచే ఎండలు అల్లాడిస్తున్న వేళ వాతావరణ శాఖ చల్లని వార్త చెప్పింది. కొన్ని రోజులుగా ఉదయం 8 గంటలకే సూర్యుడు ఎర్రబారటంతో ఎండ తీవ్రతకు ప్రజలు అల్లాడుతున్నారు. ఉదయం 9 దాటిందంటే ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఓవైపు మండుటెండ, మరోవైపు వేడి గాలులతో ఉక్కపోతతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ కాస్త ఉపశమనం కలిగించే వార్త చెప్పింది. రాగల 3 రోజుల పాటు ఏపీ, తెలంగాణలో ఓ మోస్తరు వర్షాలు పడతాయని ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి మధ్య ఒడిశా నుండి దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా విదర్భ వరకు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతూ బలహీనపడింది. ఈ క్రమంలో మార్చి 21, 22, 23 తేదీల్లో తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. మార్చి 21న తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. రాగల 2 రోజులు తెలంగాణలో ఉష్ణోగ్రతలు స్వల్పంగా తగ్గుతాయి. ఆ తర్వాత ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వెల్లడించింది. మార్చి 21న గరిష్టంగా మెదక్లో 39.6, కనిష్టంగా హనుమకొండలో 34.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. మార్చి 20 మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, భద్రాచలం, మహబూబ్ నగర్లలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ద్రోణి ప్రభావంతో ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ఏపీ ప్రజలకు చల్లని కబురు చెప్పింది. అయితే మార్చి 22 నుంచి 3 రోజుల పాటు అంటే సోమవారం వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడతాయని పేర్కొంది. తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆ సమయంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, పిడుగులు కూడా పడే అవకాశం ఉందని తెలిపింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఇప్పటికే 40 డిగ్రీలు దాటడంతో ప్రజలు బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరగడంతో ఆ మేరకు విద్యుత్ వినియోగం కూడా గణనీయంగా పెరిగింది. ఈ నేపథ్యంలో వరుసగా 3 రోజుల పాటు వర్షాలు కురిస్తే వాతావరణం చల్లబడి ప్రజలు ఉపశమనం పొందే అవకాశం ఉంది.